జాతీయ శిష్టకరణ సంఘ సమావేశాన్ని జంషెడ్పూర్లో ఓబీసీ కేంద్ర కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో సుమారు 72 కులాలని భారతదేశంలో వెనుకబడిన తరగతుల జాబితాలో ఉన్నప్పటికీ కేంద్ర ఓబీసీ స్థానంలో లేనందువలన తీవ్ర నిరాశకి నిస్పృహలకు లోనవుతున్నటువంటి జాతీయులు, బీసీలు ఎన్నో రకాలుగా ఆర్థిక, రాజకీయ, సామాజిక, విద్యా తదితర అంశాల్లో వెనుకబడినటువంటి వాళ్ళకి కేంద్ర ప్రభుత్వ గుర్తింపు లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి వారందరికీ కూడా కేంద్ర ఓబీసీలో చేర్చడానికి కేంద్ర మంత్రిమండలి వారికి, ప్రధాని నరేంద్ర మోడీ గారికి కూడా మేము ఈ విషయాన్ని రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. పార్లమెంట్ సమావేశాల్లో కూడా క్వశ్చనీర్లో కూడా ఏర్పాటు చేసినప్పుడు కేంద్ర మంత్రులు, ఎంపీలను కూడా తీసుకుని వచ్చి అయ్యా ఈ కులాన్ని ఏ విధమైనటువంటి వెనుకబాటుతనం ఉన్నదో మేము వివరించి, అలాగనే 72 కులాల వార్తలకు స్థితిగతులను ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. జంషెడ్పూర్లో జరిగినటువంటి సమావేశంలో సుమారు 2000 మంది మీటింగ్కి హాజరై మా తాలూకా స్థితిగతులను వివరించి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి స్త్రీలకు కూడా 33% వాళ్ళకి కూడా రాజకీయమైనటువంటి సౌకర్యం కలగాలనేటువంటి ఉద్దేశంతో చట్టసభల్లో రిజర్వేషన్లు కలగాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.